హలో అందరికీ, welcome back to our channel Mamathala kovela. మరొక మినీ వ్లాగ్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అయితే ఈ సండే రోజు మార్నింగ్ తీసిన వీడియో అనమాట. ఈ సండే మాకేంటంటే పోలేరమ్మ పొంగళ్ళు, అదేనండి హైదరాబాదు అంటే తెలంగాణ సైడు బోనాలు అంటారు కదా, అదనమాట. ఇక్కడ వచ్చేసి పోలేరమ్మ పొంగళ్ళు అంటారు. పోలేరమ్మ పొంగళ్ళు అంటే గ్రామ దేవతకు పెట్టుకుంటామన్నమాట. ఇది వచ్చేసి ఈ ప్రతి కుటుంబానికి అయితే ఇటు సైడు ఆనవాయితీలాగే ఉంటుంది. ఎందుకంటే పెద్దవాళ్ళ కాలం నుంచి వస్తుంది. తప్పకుండా అందరూ అయితే చేసుకుంటారు ఈ పండగని. ఆ వీక్ కుదరని వాళ్ళు ఏంటంటే ఆ నెక్స్ట్ వీక్ కానీ అలా చేసుకుంటారు. ఇటు సైడ్ అయితే మేముండే వైపు ఇది వచ్చేసి శ్రావణ మాసంలో జరుగుతుంది. మనకి తెలంగాణ సైడు ఆషాఢంలో జరుగుతుంది, ఇక్కడ వచ్చేసి శ్రావణ మాసంలో జరుగుతుంది అనమాట. సో అలాగే ఈ వీక్ ఈ పోలేరమ్మ పొంగళ్ళు ముందు మాకు ఇంతకు ముందు అమ్మమ్మ తాతయ్య ఉన్నప్పుడు ఏంటంటే వన్ వీక్ ఫైవ్ డేస్ ముందు చాటింపులాగా వేస్తారు. ఒక అతను వచ్చి డప్పు కొట్టుతూ పోలేరమ్మ పొంగళ్ళు ఇలా పెట్టుకుంటున్నారు, ఇలా ప్రభలతో కానీ ఇలా ఏ పొంగళ్ళు తీసుకొని ఈ టైంకి అమ్మవారి గుడి దగ్గరికి వెళ్ళాలి అని చాటింపు వేస్తారనమాట. ఆ చాటింపు వేసిన తర్వాత పొరుగురు వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ఊర్లు వెళ్ళటానికి ఉండదు. ఇంకా అమ్మవారి పొంగళ్ళు వెనక వేసి ఈ ఊరు వాళ్ళు కూడా వెనక అంటే వేరే ఊరు వెళ్ళటానికి ఉండదన్నమాట. సో నేనైతే ఇక్కడ పొంగళ్ళు పెట్టేసుకొని అక్కడైతే పోలేరమ్మకి అన్నీ సిద్ధం చేసుకున్నాను పూజకి. ఇక రోజుట్లాగే నిత్య దీపారాధన కోసం అయితే ముందు నిత్య దీపారాధన చేసి తులసమ్మ దగ్గర పూజ చేసుకొని వచ్చిన తర్వాత ఇక పోలేరమ్మకు ఇక్కడ అంటే గోడకి పసుపు రాసి బొట్లు పెడతామన్నమాట. అమ్మమ్మ ఇలాగే చేసేవారు. కాకపోతే ఏంటంటే అమ్మమ్మ పొంగల్ పెట్టే టైంకి పూజ అంతా అయిపోయిన తర్వాత తాతయ్య కోడిని కోసేవారు అనమాట. ఇక్కడ ఇంట్లోనే కోడిని కోసేవారు. ఇక్కడ ఈ వారం అయితే నేను పోలేరమ్మకి సద్ది పెట్టలేదన్నమాట. సద్ది అంటే అందరికీ తెలిసిన విషయమే కదండి. నైట్ వండిన అన్నము ముందుగా తీసి అమ్మవారి కోసమని పక్కన పెట్టి అది తెల్లవారి ఇట్లా పూజలో సద్ది అంటే ఉప్పు కలపకుండా అమ్మవారికి నైవేద్యంగా పెడతాము. శనివారం రోజు మేము పెళ్ళికి వెళ్ళటం వల్ల ఆ నైట్ ఇంట్లో ఏమి వంట చేయకపోవటం వల్ల సద్ది పెట్టలేకపోయాను అమ్మవారికి. నెక్స్ట్ వీక్ అయితే కంపల్సరీగా అమ్మవారికి సద్ది పెట్టుకోవాలి.